కాంగ్రెస్ పాలనలో రైతు సంక్షేమం. మీరు ఇచ్చిన సమాచారం ప్రకారం కాంగ్రెస్ పార్టీ తమ పాలనలో రైతుల సంక్షేమాన్ని ప్రధాన అంశంగా చేసుకుంటుంది అని ప్రచారం చేస్తోంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పాలనలో రైతులకు 20,343 కోట్ల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. ఇది దేశ చరిత్రలోనే అత్యధిక మొత్తంలో రైతు రుణమాఫీ అని పేర్కొనబడింది. ఈ సమాచారం ద్వారా తెలిసే విషయాలు: కాంగ్రెస్ పార్టీ రైతులపై దృష్టి. కాంగ్రెస్ పార్టీ తమను రైతుల పక్షపాతిగా చిత్రీకరించుకుంటోంది. రుణమాఫీ కార్యక్రమం. రైతులపై ఉన్న ఆర్థిక భారాన్ని తగ్గించడానికి రుణమాఫీ చేయడం ఒక ప్రధాన కార్యక్రమం. తెలంగాణలో రికార్డు స్థాయి రుణమాఫీ. తెలంగాణలో జరిగిన రుణమాఫీ దేశంలోనే అతిపెద్దదిగా చెప్పబడుతోంది. ఈ సమాచారాన్ని మరింత విశ్లేషించేటప్పుడు ఈ క్రింది ప్రశ్నలు కూడా పరిగణించవచ్చు. ఇతర రాష్ట్రాల్లో రుణమాఫీ. ఇతర రాష్ట్రాల్లో రైతులకు అందించిన రుణమాఫీ గురించి సమాచారం ఏమిటి? రుణమాఫీ ప్రభావం. రుణమాఫీ కార్యక్రమం రైతుల జీవన ప్రమాణాలపై ఏ విధమైన ప్రభావం చూపింది? రైతుల ఇతర సమస్యలు. రుణమాఫీతో పాటు రైతులు ఎదుర్కొంటున్న ఇతర సమస్యలపై ఏ విధమైన చర్యలు తీసుకోబడుతున్నాయి? పాలన యొక్క ఇతర అంశాలు. రైతు సంక్షేమంతో పాటు కాంగ్రెస్ పాలనలో ఇతర రంగాలలో ఏ విధమైన అభివృద్ధి జరిగింది? ముఖ్యంగా గమనించవలసిన విషయమేమిటంటే, ఒకే ఒక కార్యక్రమం ఆధారంగా ఒక పార్టీ లేదా పాలనను మొత్తంగా అంచనా వేయడం సాధ్యం కాదు. రుణమాఫీ ఒక ముఖ్యమైన అంశమైనప్పటికీ రైతుల సంక్షేమానికి సంబంధించి ఇతర అనేక అంశాలు కూడా ఉన్నాయి. మీరు ఈ సమాచారాన్ని విశ్లేషించి మీ స్వంత నిర్ణయానికి రావచ్చు. గమనిక: ఈ సమాచారం మీకు అందిన సమాచారం ఆధారంగా ఇవ్వబడింది. మరింత వివరణాత్మక సమాచారం కోసం సంబంధిత వనరులను సంప్రదించవచ్చు.